అన్ని రాయండి. మీ మేనేజ్మెంట్లో చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పండి, చాలా స్పష్టంగా చెప్పండి, చాలా కటుగా చెప్పండి. నేను చెప్పినా అని చెప్పండి. On behalf of government department తరఫుకెళ్ళి అడ్డగోలుగా ఫీజులు వసూలు చేసి ఎంతైనా సరే మేము వసూలు చేస్తాము, మమ్మల్ని ఎవరు లెక్క చేయరు, మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు అనుకుంటే మాత్రం మీ హాస్పిటల్ సీల్ పడక తప్పదు. హాస్పిటల్ ఓపెన్ కానీయం. ఒకవేళ చట్టపరంగా మీరు కేసెస్ గీసెస్ తెచ్చుకొని కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకున్నా మేము నిలబడతాం. అటువంటి అపప్రద మీరు తెచ్చుకోకండి. కష్టపడ్డారు, యంగ్ డాక్టర్స్ కలిసి గ్రూప్గా అయిపోయినరు, గ్రూప్ అయి నర్సింగ్ హోమ్స్ పెట్టిండ్రు, తిప్పలు పడుతున్నారు. మీరంతా మీరు మీ కాళ్ళ మీద నిలబడి సొసైటీకి సర్వీస్ ఇద్దామని చెప్పేసి తిప్పలు పడుతున్నారు, ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి తాపత్రయపడుతున్నారు. కానీ ఈ సిచ్యువేషన్ని అనుగుణంగా ఇప్పుడే డబ్బులు సంపాదించుకోవాలి, రేపు పొద్దున మళ్ళీ భవిష్యత్తులో డబ్బులు రావాలి. దయచేసి ఆ పరిస్థితి ఇక్కడ రానిచ్చుకోకండి. మీరు అందరూ కూడా మీ మేనేజ్మెంట్తో డిస్కస్ చేసుకోండి. చాలా కఠినంగా ఉన్నాం. ఇవాళ మీటింగ్ పెట్టిన కారణం ఏంటంటే లాస్ట్ 40 రోజుల నుంచి వివిధ కేసెస్, వందలాది కేసెస్ విని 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 భరించలేక ఆఖరికి ఇక మీకు అల్టిమేట్ ఇద్దామనే మీటింగ్ పెట్టినాం.